సహోదరులు భక్త సింగ్ గారి సేవలో కూడా సండే స్కూల్కి స్పెషల్ గౌరవం ఉంటుంది. మీకు తెలుసా? మీరు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న హెబ్రోన్ మీరు చూడగలిగితే సండే స్కూల్ కొరకు భక్త సింగ్ గారు ఒక ప్రత్యేకమైన బిల్డింగ్ ఏర్పాటు చేశారు. పెద్దలు కూర్చునే మందిరమేమో రేకులతో ఉంటుంది. స్తోత్రం. చూడొచ్చు. హెబ్రోను హెబ్రోను చర్చిలో ఇష్యూస్ అవుతున్నాయి, పోలీసులు వచ్చి నిలబడ్డారు, గొడవలు అయిపోతున్నాయి అంటే నేను ఒక మాట చెప్తా. ఏది దేవుని కొరకు భగ్గున మండే సంఘం ఉంటుందో, దేవుని కొరకు ప్రజ్వలించే అవకాశం ఏ సంఘములో ఉంటుందో, దేవుని కొరకు మండిన సంఘం ఏదైతే ఉంటుందో దాని మీద దుష్టుడి కన్ను ప్రత్యేకంగా ఉంటుంది. సైతాన్ గాడి దృష్టి ప్రత్యేకంగా ఉంటుంది దాని మీద. ఏదో ఒక విధంగా న్యూసెన్స్ని క్రియేట్ చేసి అది డిస్టర్బ్ అవటానికి, దాని గురించి అవమానకరమైన సాక్ష్యం బయటికి రావడానికి సాతానుగాడి కుట్ర తప్ప భక్త సింగ్ గారి పరిచర్య, దాని పునాదులు ఎవ్వరూ కదిలించలేరు. ఎవ్వడు కదిలించలేడు. ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేసినా సరే అది ఎవ్వరికీ సాధ్యం కాదు. ఎందుకంటే వాక్చాతుర్యాలు తెలియదు ఆ మహనీయుడికి. లాలనగా తీయని మాటలు చెప్పడం తెలియదు భక్త సింగ్ గారికి. ప్రలోభాలు తెలియదు, చేతులు చాపటం తెలియదు, డబ్బుని ఆకర్షించే విధంగా మనుషుల్లోంచి డబ్బును లాగే విధంగా బోధ చేయటం తెలియదు ఆయనకి. ఆయనకి ఒక్కటి తెలుసు, మోకాళ్ళు వేయటం తెలుసు. మోకాళ్ళు వేయటం తెలుసు సహోదరులు భక్త సింగ్ గారికి. ఆ మోకాళ్ళ మీద భాష తెలియదు. పంజాబ్ పరభాషి, ఒక ఇంగ్లీషే తెలుసు ఆయనకి. ఆ ఇంగ్లీష్ని ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ మనది, అంత రెండు కలిసి ఉన్నాయి అప్పుడు, తెలంగాణ ఆంధ్ర రెండు కలిసి ఉన్నాయి. అప్పుడు హైదరాబాద్ రాజధాని, రాజధానిలో పరిచర్య స్టార్ట్ చేసి తెలంగాణ ఆంధ్ర రెండిట్లోనూ అద్భుతంగా వందలాది సంఘాలు కట్టబట్టడానికి వాడబడ్డాడు. అదే ఇంగ్లీష్ ఆయనకు వచ్చిన చదువు. చెన్నైలోకి వెళ్ళి పల్లవరంలో పరిచర్య ప్రారంభించి చెన్నై ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో సువార్త వ్యాపించడానికి, సంఘాలు కట్టబట్టడానికి ఆయన వాడుకున్నాడు దేవుడు. వాక్చాతుర్యాలు తెలియదు, మోకాళ్ళేసి ప్రార్థన చేయటమే. అయితే ఒక వ్యూహం ప్రకారం పనిచేయటం తెలుసు ఆయనకి. నేను చెప్తున్నా, భక్త సింగ్ గారు జీవించిన దినములలో సాతానుకు తలనొప్పి పుట్టించిన సంఘములలో భక్త సింగ్ గారి ద్వారా జరిగిన పరిచర్య ఒకటి ప్రధానంగా చెప్పుకోవచ్చు. దేవునికి మహిమ, హల్లెలూయా.
భక్తుడు ఉన్నప్పుడు కక్ష తీర్చుకోలేక భక్తుడు పోయినాక వాడు ఇప్పుడు పగ సాధింపు చేస్తున్నాడు. సైతానుగాడు ఏడిచాడు వెధవ. వాడు ఎన్ని పథకాలు పనితే మాత్రం దాని పునాదులు ఎవడు కదిలిస్తాడు? కదలదు, కదలదు, కదలదు.